Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. పైన క్రిస్పీగా, లోన సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. అదేనండి, కాలీఫ్లవర్తో అయితే KFC style popcorn చేసి చూపించాను. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా రుచిగా ఉంది. As it is same chicken తిన్నట్టుగానే అనిపిస్తుందండి. అలాగే రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఫస్ట్ ఒక కాలీఫ్లవర్ని తీసుకోండి. నేను ఇక్కడ మీడియం సైజ్ ఒక కాలీఫ్లవర్ని తీసుకున్నాను. ఆ కాలీఫ్లవర్ని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోండి. మరి పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకోకండి, నార్మల్గా ఇలాగా చూపిస్తున్నాను చూడండి, ఆ సైజులో అయితే పీసెస్ కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు కాలీఫ్లవర్ స్టార్టింగ్ స్టేజ్ కదండి, ఇప్పుడైతే పురుగులు వస్తాయన్న భయం కూడా ఉండదు. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి ఒక బాణలీ పెట్టుకొని 1 లీటర్ వరకు నీళ్ళను వేసుకోండి. ఆ నీటిలో టేస్ట్కి తగ్గ ఉప్పును వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే కనుక పసుపును వేసుకోండి. వేసుకొని ఈ నీటిని బాగా మరిగించండి. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసేసుకోండి. వేసుకొని దీన్ని ఒక 60% వరకు ఉడికించుకోండి. అంటే మనం పట్టుకుంటే కాస్త స్మూత్ అయితే కనుక సరిపోద్దండి, మరీ మెత్తగా ఉడకబెట్టుకోకండి. అలా మొత్తం వేడి నీటిలో అటు ఇటు తిప్పుతూ ఉడకబెట్టుకొని దీన్ని అయితే కనుక వేడి నీళ్ళ నుంచి ఉడికిపోయినాక పక్కకు తీసేయండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా వాటర్ తీసేసిన పీసెస్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు వరకు మైదా పిండిని, ఒక పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. అలాగే ఇందులోనే టేస్ట్కి తగ్గ కారం వేసుకోండి. నేను ఇక్కడ వేసుకునేది కూర కారం అండి, మసాలా కారం అంటాం కదా అది. అలాగే అందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఆల్రెడీ ముక్కలు ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు అయితే మీ దగ్గర చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేదంటే చికెన్ మసాలా, లేదంటే గరం మసాలా వేసుకోండి. ఇవి వేసుకున్నాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోండి. మరీ థిక్గా ఉండకూడదు, అలానే మరీ పల్చగా ఉండకూడదండి. జస్ట్ నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేయండి. అలాగే ఇంకో ప్లేట్లో అయితే కనుక కార్న్ఫ్లెక్స్ అండి, ఇది మిక్సర్లో వాడతాము. ఆ కార్న్ఫ్లెక్స్ని అయితే పావు ఒక 25 ఇలా ఉంటుందండి, చాలా ఎక్కువ వస్తాయి. ఆ వాటిని కార్న్ఫ్లెక్స్ని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా గుండ గుండగా అయిపోవాలి. ఇలా అయిపోయిన వాటిని పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ ముందుగా రెడీ చేసుకున్న ఈ మూడింటిని పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని బ్యాటర్లో ముంచేసి ఈ కార్న్ఫ్లెక్స్ పౌడర్ ఉంది కదా, ఇందులో ముంచేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా రెడీ చేసుకొని ఫస్ట్ అయితే కనుక ప్లేట్లో అరేంజ్ చేసి పెట్టేసుకుంటే మనకి ఫ్రై చేసుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోద్ది. పల్చగా నేను అందుకే చెప్పానండి, మరీ థిక్గా కలుపుకూడదు బ్యాటర్. నేను ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి, అలా కలిపేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇలా మొత్తం అన్నింటినీ రెడీ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను ఇదే విధంగా. లేదు అనుకుంటే అన్ని పీసెస్ అన్ని బ్యాటర్లో వేసేసి తర్వాత కార్న్ఫ్లెక్స్లో వేసేసి కూడా కలిపేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ లోపు అయితే నేను స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక ఆయిల్లో మన కళాయిలో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. మరి దగ్గర దగ్గర వేసుకోవచ్చు, కాస్త ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టే వేసుకోండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి. చాలా ఈజీగా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీకు టైం కుదిరితే కనుక మన ఛానల్లో వీడియోస్ని చూడటానికి ట్రై చేయండి. అలాగే రెసిపీలో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా కానీ మీరు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా మన ఛానల్లో చిన్న చిన్న తప్పులు ఉంటే కనుక మీ పెద్ద మనసుతో క్షమించండి. ఎందుకంటే ఈ మధ్యన చాలా అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నానని అలా కామెంట్స్ వస్తున్నాయి కదా, అందుకని చెప్తున్నానండి. ఇలా అటు ఇటు ఫ్రై చేసుకుని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసి పక్క తీసేయండి. నెక్స్ట్ ఇందులో కొన్ని పచ్చిమిర్చి అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా ఫ్రై చేసేసి పైనుంచి గార్నిషింగ్కి వేసుకోండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది, రెడీ టు ఈట్.